Hi all, again welcome to Vanaja's food hub. నేను ఈరోజు సండే స్పెషల్ కోసం జస్ట్ బ్రోకలీ అండ్ మష్రూమ్ ధమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా. నేను ఎలా చేస్తానో ప్రాసెస్లోకి వెళ్దాం. ఒకసారి మీరు కూడా చూసి అలానే ట్రై చేయండి. దానికోసం నేను 2 కప్స్ ఈ కప్ తోటి 2 కప్స్ రైస్ తీసుకున్నాను, బిర్యానీ రైస్. అవి ముందుగా మనం సోక్ చేసి పెట్టాము, క్లీన్ చేసి. ఇంకా చూసారు కదా, బ్రోకలీ ఒక పావు, హాఫ్ కేజీ బ్రోకలీలో సగం తీసుకున్నాం, అంటే పావు బ్రోకలీ, ఒక 2 క్యారెట్స్, ఒక onion, green chillies and mushroom, half KG mushroom మొత్తం కట్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని తీసుకున్నాము. ఇప్పుడు మనం రైస్ని హాఫ్ బాయిల్ చేద్దాం. మనం ఈ బ్రోకలీ మష్రూమ్ బిర్యానీ కోసం ఒక 3 టొమాటోస్ ఇలా ప్యూరీ తీసుకుందాము. ఇంకా 2 ఆనియన్స్ అలా పేస్ట్ చేసుకుందాం. Onion paste, tomato puree and matar కూడా, బఠానీ, పచ్చి బఠానీ. ముందుగా స్టవ్ వెలిగించి మనము బిర్యానీ రైస్ ఏవైతే బాస్మతి రైస్ క్లీన్ చేసి పెట్టుకున్నామో అవి హాఫ్ బాయిల్ చేసుకుంటున్నాము. ఇది బాయిల్ అవుతున్నప్పుడు ఒక half tea spoon oil and కొంచెము సాల్ట్ యాడ్ చేస్తున్నా అండి. 70% రైస్ బాయిల్ అయిందండి, బ్రౌన్ రైస్, సారీ బాస్మతి రైస్. ఇప్పుడు మనం దీన్ని స్ట్రైన్ అవుట్ చేద్దాం. వాటర్ డ్రైన్ అవుట్ చేసేసానండి.
సౌండ్ పెట్టి వచ్చింది.
ఇలా వాటర్ డ్రైన్ అవుట్ చేసేసుకున్నామండి మనం రైస్లో నుండి. ఇది ఆరుతూ ఉంటుంది. ఈ లోపు మనము దమ్ బిర్యానీకి కావాల్సిన వెజిటేబుల్స్ అవి ప్రాసెస్లోకి వెళ్దాం రండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాము. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా వాటర్ ఉన్నాయి, ప్యాన్ హీట్ ఎక్కనిద్దాం. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్. పనిలో పనిగా ఒక విషయం మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. ఇప్పుడైతే అందరూ ట్రైప్లై స్టీల్ యూస్ చేస్తున్నారండి. అది నేనైతే ట్రిప్లీ స్టీల్ అనుకుంటున్నా. అది గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా ట్రిప్లీ స్టీల్ అనే ఉంది. కానీ ఇక్కడ ప్రొనౌన్సియేషన్ చేయడం అందరూ ట్రైప్లై అంటున్నారు. మీరు తెలిస్తే మీరు జస్ట్ కామెంట్ చేయండి. నేను రెండు కరెక్టేనేమో అనుకుని ఓకే అని కాంప్రమైజ్ అయ్యానండి. అయితే ఇప్పుడు ఇందులో మనం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్లో వెజిటబుల్స్ అన్నీ వేసేసుకుంటున్నామండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా. మష్రూమ్ కూడా యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో మనము కొంచెం ఒక పించ్ టర్మరిక్ పౌడర్ యాడ్ చేస్తున్నాం. ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేశానండి. 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దామండి. ఇప్పుడు ఇందులోనే బఠానీ కూడా యాడ్ చేస్తున్నామండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూను ఆనియన్ ప్యూరీ, ఒక 4 టేబుల్ స్పూన్స్ టొమాటో ప్యూరీ యాడ్ చేస్తున్నామండి. ఇది మొత్తం మంచిగా కుక్ అవ్వనిద్దాము బాగా. 1 టేబుల్ స్పూను చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తున్నాం. మనకి వెజిటబుల్ మసాలా ప్రిపేర్ అయ్యేలోపు మనము క్యాష్యూ నట్ వేరే బౌల్లో, ఇందాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాం కదండి, అదే బౌల్లో క్యాష్యూ నట్ వేడి చేసి పెట్టుకోవాలి. బై మిస్టేక్గా బౌల్ పెట్టడం వల్ల మళ్ళీ కడాయిలోకి షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. క్యాష్యూ నట్ మంచిగా వేయించి పక్కన పెట్టుకోవాలి. వేగిపోయాయి. మన వెజిటబుల్ మసాలా మంచిగా రెడీ అయిపోయిందండి. చక్కగా కుక్ అయిపోయినాయి వెజిటబుల్స్ అన్నీ. ఇప్పుడు మనం బిర్యానీ రైస్ ఇది కాంబినేషన్ లేయర్ లేయర్గా సెట్ చేసుకుందాం. ఇప్పుడు మనం బగారా రైస్కి, అది మష్రూమ్ బ్రోకలీ బిర్యానీకి బగారా రైస్కి బౌల్ యూస్ చేస్తాం కదా, బౌల్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ గీ యాడ్ చేశాను. అందులో వేసాం కదండి. ఇప్పుడు ఒక లేయర్ రైస్ వేసుకున్నాం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వెజిటబుల్ మసాలా మొత్తం ఒక లేయర్గా వేసేస్తామండి. పైనుండి ఇంకో లేయర్ రైస్ వేస్తున్నాను. పైనుండి జీడిపప్పు యాడ్ చేసుకున్నామండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి మనం మూత పెట్టేసి దమ్ పైన వెయిట్ పెట్టేద్దాము. ఒక 15 మినిట్స్ తర్వాత మన రైస్ రెడీ అయిపోయిందండి. చూడండి, సూపర్ టెక్స్చర్ ఉంది. ఇప్పుడైతే మనం ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తాం.
ఏ ఆగు మ్యామ్, ఆగు.
మన yummy and taste, it's look beautiful.